స్మితా సబర్వాల్కు ఇట్లాంటి వివాదాల్లోకి దిగడం అలవాటే వారికి. కొద్ది కాలం క్రితం ఆమె దివ్యాంగులు సివిల్ సర్వీసుల్లోకి తీసుకోకూడదు దివ్యాంగుల్ని అని ఒక ట్వీట్ చేసినారు. అది పెద్ద వివాదమైంది. అంత కొద్ది సంవత్సరాల క్రితం ఒక ప్రముఖ జాతీయ ఆంగ్ల విలేకరి మీద ఆమె కేసు వేసినారు. ఆ కేసు ఏమిటంటే, పత్రికల్లో మీడియాలో సీరియస్గా ఆలోచించే కథనాలు వార్తలతో పాటు అక్కడక్కడ ఆహ్లాదం కలిగించేందుకు సరదా కబుర్లు కూడా ఉంటాయి. ఆ ప్రముఖ జాతీయ ఆంగ్ల వారపత్రిక అట్లాంటి ఒక కాలం మెయింటైన్ చేస్తూ ఉంటుంది, సరదా కాలం. ఆ కాలంలో హైదరాబాద్ నుంచి ఆ పత్రిక విలేకరి ఒక సరదా ఐటెం రాస్తే దాని మీద వాళ్ళ కార్టూనిస్ట్ ఒక బొమ్మ వేస్తే ఆ బొమ్మ తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉంది అని స్మితా సబర్వాల్ ఒక కేసు పెట్టినారు, క్రిమినల్ డిఫమేషన్ కేసు. ఆ కేసు ఇంకా నడుస్తున్నట్టుగా ఉన్నది. అట్లా తన ప్రతిష్టకు భంగం కలుగుతుంది అని చెప్పి భావించి ఒక జర్నలిస్ట్ మీద, తన పేరు కూడా లేదు అందులో, ఇంత చేస్తే తనకు వర్తించేట్టుగా ఉంది, తనే అనే స్ఫురణ వచ్చే విధంగా ఉంది అని కేసు పెట్టి ఆ కేసును పర్స్యూ చేస్తున్న స్మితా సబర్వాల్ ఒకళ్ళు ఎవరో ట్వీట్ చేసిన దాన్ని రీపోస్ట్ చేసినారు. అందులో ఏమున్నదంటే, స్మితా సబర్వాల్కు రాష్ట్ర పోలీసులు నోటీసులు ఇచ్చినారు, ఆమె మీద కేసు పెట్టినారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రేపటి నుంచి కార్టూనిస్టులు వేసే వ్యంగ్య చిత్రాల మీద కూడా కేసులు పెడతారా మీరు అని ఒకరు ట్వీట్ చేస్తే దాన్ని స్మితా సబర్వాల్ రీపోస్ట్ చేసినారు. అంటే తన విషయంలో కార్టూన్ పట్ల అభ్యంతరం ఉండాలి, కానీ ఇక్కడ కార్టూనిస్టుల అభ్యంతరకరమైన బొమ్మలేస్తే ప్రభుత్వం చర్యలు తీసుకోకూడదు. ఈ ధోరణిలో ఇవాళ స్మితా సబర్వాల్ కొనసాగుతూనే ఉన్నారు ఆమె.